అందరికీ నమస్కారం, Natural ఫార్మింగ్కి స్వాగతం. ఇదైతే కెమికల్ విధానంలో పండిస్తున్న టమాటా అన్నమాట. ఎండాకాలం టమాటా మనం అనుకుంటాం కదా, సో ఆ వెరైటీ. వీడియో ఎట్లుందో పూర్తిగా చూడండి. టమాటా చేను మీకు ఎంత కొంత విషయాలైతే టమాటా గురించి, ఎండాకాలంలో పండించే విధానాల గురించి తెలిసే అవకాశాలు ఉంటుంది. తప్పకుండా చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవి PHS variety వారి Sanvi variety, summer variety tomato అని అడిగితే ఈ విత్తనాలు వేసా ఇచ్చిర్రు మాకు. 600 రూపాయలకు ఒక ప్యాకెట్ పడ్డది మనకి. విత్తనాలు తీసుకొచ్చి మన పొలంలోనే విత్తనాలు పోస్తామన్నమాట. పోసిన తర్వాత మనకి ఎగ్జాక్ట్లీ 21 రోజులకైతే విత్తనాలు రెడీ అయినాయి. అప్పుడు నాటిన విత్తనాలు ఇవన్నమాట. దాదాపుగా ఇది ఒక అర్ధ ఎకరం వరకు మనకు ఈ విత్తనాలు ఉన్నాయి. అక్కడ మాత్రం సింజెంటా కంపెనీ వాళ్ళ అశుతోష్ వెరైటీ అది ఉందన్నమాట. సో దీనికి దానికి చాలా తేడా ఉంది. ఇవి చూడడానికి పర్లేదు, మంచిగా వచ్చినాయి. అవి ఇంకా తేరుకోలేదన్నమాట ఎండ నుంచి, దాంతోపాటు వర్షాల నుంచి. ప్రస్తుతం అయితే మన పొలం అయితే, అంటే ఈ టొమాటో చేను అయితే పిందె దశ చేరుకుంటుంది. పర్లేదు, ఎండాకాలమైనా ఎంతో కొంత అయితే జాగ్రత్త తీసుకుంటున్నాం కాబట్టి ప్రస్తుతం మంచి పూత దశకైతే చేరుకున్నది. పూతతో పాటు పిందెలు కూడా ఇప్పుడిప్పుడే కాస్తున్నాయి అన్నమాట. ఒకసారి పూర్తిగా వీడియో చూసేద్దాం. మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు తెలిసిన విషయాలని మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. మీకు తెలిసిన విషయాలని నాకు షేర్ చేయడానికి తప్పకుండా కామెంట్ చేయండి అనమాట. ఇప్పుడైతే చూద్దాం రండి. పెరగడానికి మాత్రం చాలా అద్భుతంగా పెరిగింది. మేము నార్మల్గా కొద్దిగా ఎక్కువ దూరంలో వేసుకున్నాం, డ్రిప్పర్ వేసేసి. ఎంతో కొంతైనా ఎండాకాలమైనా మనకు ఎంత దూరం ఉంటేనే, చెట్టు చెట్టు మధ్య గ్యాప్ ఉంటేనే గాలి తగిలి మంచిగా పెరుగుతాయనే ఆ ఉద్దేశంతో ఎక్కువ దూరం నాటినాం. దాంతోపాటు డ్రిప్పర్ వేసినాం కాబట్టి మొక్కల మొక్కల మధ్య గ్యాప్ నార్మల్గా డ్రిప్పర్ ఎక్కడైతే కారుతుందో అక్కడ ఉందన్నమాట. సో నార్మల్గా ఒక ఫీట్ వరకే ఉంటుంది, ఎక్కువ ఉండదు. అండ్ మనకు దాదాపుగా ఈ అర్ధ ఎకరానికి ఒక 6000 మొక్కలు అయితే ఈజీగా పడతాయి అన్నమాట, డ్రిప్పర్లకు దగ్గర ఉంటాయి కాబట్టి. అండ్ పెరగడానికి మాత్రం పర్లేదు, మంచిగా పెరిగింది. మనం నాటినప్పటి నుంచి మంచిగానే వచ్చింది. కాకపోతే మధ్యలో ఎండ బాగా ముదరడం వల్ల మొత్తం ఆకు ముడత ఎక్కువ వచ్చిందనమాట. ఆకు ముడత ఎక్కువ రావడం వల్ల కొద్దిగా దెబ్బతింది. ఇప్పుడు ఈ అకాల వర్షాలు కురుస్తున్నాయి, కానీ టైంకి కురుస్తున్నాయి అనమాట. అట్లీస్ట్ వారానికి 1-2 సార్లు వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ఆ ముడత ఏదైతే ఉందో ఆ ముడత పోని చెట్టు అయితే పర్లేదు, మంచిగా కుదురుకుంటున్నాయి. అండ్ పూత కూడా ఆగడానికి కొద్దిగా వాతావరణం సమతుల్యంగా అవుతుంది కాబట్టి పర్లేదు, ఇప్పుడైతే మంచిగా ఉన్నాయి. ఇవి చూడండి, ప్రస్తుతం మనం నాటి ఇప్పుడు దాదాపుగా 50 రోజుల టైం అయితే పడ్డది. వర్షాకాలంలో ఈ టైంకి అయితే పిందెలు కాసేయాలి. కాకపోతే ఎండాకాలం కాబట్టి పరిస్థితులను తట్టుకొని రావడం కొద్దిగా కష్టం. ఇప్పుడైతే చూడండి, పూత అయితే ఈ విధంగా మంచిగా ఆగుతుందన్నమాట. పిందె లేక మారుతున్నాయి, పర్లేదు. అండ్ చెట్టు చూస్తే చెట్లు చాలా బలంగా ఉన్నాయి. మనం చూస్తే కనిపిస్తుంటుంది, మంచి బలంగా ఉన్నాయి చెట్లు కాబట్టి ఇప్పుడు భూమిని మొత్తం కప్పేసినాయి అన్నమాట. ఈ విధంగా వచ్చినాయి. ఇక్కడ ఇంకా కొద్దిగా వీటికంటే కొద్దిగా బలంగా ఉన్నాయి. అవి చూస్తా అంటే భూములు కూడా ఈ మొక్కలు పెరిగేదానికి ప్రభావం చూపిస్తాయి కాబట్టి చూడాలి, చూడండి. ఇక ఎక్కువ మంది ఇంతకుముందు వీడియో పోస్ట్ చేస్తే మనకు అడిగిన ఒక కామెంట్ ఏంటంటే ముడతలు పోవట్లేదు. ముడతలు కొద్దిగా కష్టం అన్నమాట. నార్మల్గా టమాటో ఎండాకాలంలో పండించడానికి మనకు కావాల్సింది దీనికి తగ్గట్టు వాతావరణం ఏర్పడకపోవడం అనమాట. కొద్దిగా దానివల్లనే మనకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయి అన్నమాట. ముడతలు ఎక్కువ రావడానికి అవకాశం ఎందుకు ఉంటుందంటే పచ్చదోమ ఆగడం, దాంతోపాటు ఎండ ఎక్కువ అవడం అన్నమాట. నార్మల్గా 33 డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రత ఉంటే అద్భుతంగా కాసేస్తుంది టమాటో. మనం ఎటువంటి ప్రాబ్లం కూడా ఫేస్ చేయం, అద్భుతంగా కాసేస్తుంది. చాలా రకాల ప్రాబ్లం అయితే ఆ విధంగానే ఓవర్కమ్ అవుతాయి. అందుకే వర్షాకాలంలో ముడతలు చాలా తక్కువ. ఏమైనా మందు 1-2 స్ప్రే చేసేస్తే నార్మల్ వచ్చేస్తాయి, లైట్గా ఎప్పుడెప్పుడు ఒక్కొక్కసారి కాసిన ఎండకి. కాకపోతే ఎండాకాలంలో మాత్రం ఎండ ఘోరంగా కొడుతుంది కాబట్టి దానివల్ల ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట నార్మల్ చెట్టు కుదుర్చుకోవడానికి. దాంతోపాటు కుదరదు అసలు. కొన్ని చెట్లు అయితే అట్లనే మొత్తం ఉండిపోతాయి, మొత్తం గుబురు గుబురు ఉంటుంది, కాత కాయదు, పిండి అయితే అట్లే ఉంటుంది. అండ్ సైజ్ కూడా రాదు. చాలా కష్టపడి మాత్రమే మనం అన్ని రకాల మందులు స్ప్రే చేసి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటేనే కాస్తుంది అనమాట. కాకపోతే ఈసారి ఈ అకాల వర్షాల వలన ఎంతో కొంత లాభం అయితే చేకూరుస్తుందంటే దానికి నిలువెత్తు నిదర్శనమే ఈ చెట్లు ఇంత ఆరోగ్యకరంగా ఉండడం. ఆకులు అంత ముడత లేకుండా లైట్గా ఏదో చిన్న చిన్న ముడతలు ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ విధంగా మంచిగా సాగడం, మంచిగా పెరగడం, ఈ విధంగా పూత రావడం, పూత నిలవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ ఎండాకాలంలో పూత అస్సలు ఆగదు. అన్ని రకాల మందులు స్ప్రే చేసినా కూడా మనకు అంత మంచి రిజల్ట్ అయితే కనిపించదు. కాకపోతే ఈ వాతావరణ పరిస్థితుల వల్ల వర్షాలు రోజు తప్పించి రోజు వస్తుంది కాబట్టి మంచిగా ఉందన్నమాట. సో అందుకే ఈ విధంగా కాసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎక్కువ మందికి వచ్చే ప్రాబ్లం అదే అన్నమాట. సో వర్షాలు ఎక్కువ వస్తే పర్లేదు, మంచిగా ఎండాకాలంలో అయినా మంచి దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటాయి. అండ్ ఇంకో 10-15 రోజుల తర్వాత నుంచి టమాటాలో కూడా ధరల్లో కూడా మార్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి. తప్పకుండా ధర పెరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడు మార్కెట్లో 200 రూపాయలకు ఒక బాక్స్ పోతుంది. 300, 400 పోయినా పర్లేదు. కాకపోతే ఆ రోజులు త్వరలోనే వస్తాయి. అండ్ ఈ కాసిన పిందెలు కూడా మంచిగా ఊరుతున్నాయి అన్నమాట చూడండి. అంటే మనం ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడైతే ఏమైనా ప్రాబ్లం కనిపించినా మనం మ్యాక్సిమం తొందరగా రెస్పాండ్ అవుతున్నాం అనమాట. అందుకే ఎంతో కొంత చెట్టు ఆరోగ్యకరంగా ఉంది, మంచిగా కాస్తుంది అనమాట. పిందె ఆగడానికి ఎక్కువ అవకాశం అయితే మనం కల్పించుకోవాలన్నమాట. అందుకే వీటికి నార్మల్గా వాటర్ అయితే అందరికీ టైం దొరికినప్పుడల్లా తెల్లవారుజామున కానీ పొద్దుగాల కానీ లేకుంటే సాయంత్రం మధ్యాహ్నం టైంలో టైం ఉండదు ఒక టైము. కాకపోతే నేను చెప్పే సజెషన్ ఏంటంటే నీళ్లు మాత్రం డ్రిప్పర్ వేసుకోవడం కానీ లేకుంటే కాలువల ద్వారా కట్టుకుంటే తప్పకుండా పొద్దుగాల 4 గంటల నుంచి అంటే తెల్లవారు 4 గంటల నుంచి 6:30 లోపు కట్టేయండి. భూమి చల్లగా ఉంటుంది కాబట్టి భూమి యొక్క ఉష్ణోగ్రతకి దాంతోపాటు దానిలో ఉన్న పిహెచ్ విలువకి, ఆ వాటర్ పిహెచ్ విలువ సరిగ్గా ఉంటుంది అనమాట. ఆ పిహెచ్ విలువలో తేడా రాకుంటే చెట్లకు ఎటువంటి రోగాలు కానీ, ఎటువంటి ప్రాబ్లం కానీ, ముడతలు కానీ చాలా తక్కువ వచ్చే అవకాశం ఉంటాయి. వాటిలలో మనం టైం కాని టైంలో ఎండలలో కానీ, ఈ పొద్దుగాల టైంలో కానీ, నడినెత్తి మీద సూర్యుడు వచ్చిన తర్వాత కట్టడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకే మేము 4 గంటల నుంచి 6 గంటల లోపు విత్తనాలకి ఈ చేనుకైతే నీళ్ళు ఇస్తున్నాం కాబట్టి పంట పర్లేదు, మంచిగా ఎదుగుతుంది. సో మీరు చూడొచ్చు, నార్మల్గా ఎండాకాలంలో ఇంత మంచి పూతరాజు, దాంతోపాటు ఈ చేను కూడా ఇంత మంచిగా పొడవుగా సాగి ఈ విధంగా కొత్త కొత్త బ్రాంచెస్ రావన్నమాట, చాలా తక్కువ వస్తాయి. అందుకే టైంకి మాత్రం వాటర్ పొద్దుగాల టైంలో చల్లగా ఉన్న వెదర్ల టైంలో కట్టుకుంటే సరిపోతుంది. దాంతోపాటు ఎక్కువగా మనం చూసుకోవాల్సింది కలుపు ఒకటి అనమాట. మనం ఇవి మంచిగా ఉండాలని ఇష్టం వచ్చినట్టు వాటర్ నీళ్లు కడుతుంటాం అనమాట. తడి ఆరకుండా కడుతూనే ఉంటాం కాబట్టి పచ్చదోమ, తెల్లదోమ, దాంతోపాటు పేనుబంక, ఇంకా వేరే రకాల కీటకాలు, ఇక చాలా రకాల నల్లి పురుగులని, పచ్చ పురుగని, దింగ పురుగని, ఇంకా రకరకాల పురుగులు ఉన్నాయి. అన్ని పురుగులు అటాక్ అవుతాయి అన్నమాట. సో అవి కూడా చూసి టైంకి స్ప్రే చేసేస్తే పంట మనకు చేతికి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకోటి, పూత దశలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ఇంపార్టెంట్ అనమాట. టైంకి మాత్రం నీళ్లు మాత్రం మిస్ అవ్వకూడదు, నీళ్లు టైంకి కట్టేయాలి. దాంతోపాటు ఏమైనా సప్లిమెంట్ ఉంటే సప్లిమెంట్ ఇచ్చుకుంటే సరిపోతుంది అనమాట. మనకైతే ఆ అవకాశం రాలేదు, సప్లిమెంట్ ఇవ్వాల్సిన అవసరం రాలేదు, అందుకే ఏమి ఇవ్వలేదు, నార్మల్గానే పండిస్తున్నాం. కానీ పచ్చదోమ మాత్రం వారానికి చూసుకోవాలన్నమాట. వారానికి ఒకసారైనా స్ప్రే చేసే అవకాశం అయితే ఉంటుంది. మనమైతే ఇప్పటికీ 2 సార్లు అయితే స్ప్రే చేసినాం. అండ్ ప్రస్తుతం అయితే ఆ ప్రాబ్లం అయితే లేదు. పచ్చ పురుగు ఒకటైతే వస్తుందన్నమాట. సో మొత్తం ఈ కాండం అయితే తొలిచేస్తుంది, దాంతోపాటు ఈ కాసిన పిందెల్ని మొత్తం బొక్కలు పెట్టేసి మొత్తం డ్యామేజ్ చేస్తుంది అనమాట. సో దానికోసం కూడా మనం మందు స్ప్రే చేసేస్తే మంచి రిజల్ట్ అయితే వచ్చింది. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదు. కాకపోతే ప్రతిరోజు చూస్తుండాలన్నమాట. ఇది ఎండాకాలం కాబట్టి వాటికి వేరే వేపు దొరకవు. ఈ పంటని ఆశించి మొత్తం డ్యామేజ్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. చాలా ఫాస్ట్గా మొత్తం విస్తరించి స్ప్రెడ్ అయ్యి మొత్తం ఎక్కువ డ్యామేజ్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తుంది. అదొకటి మనం గుర్తుంచుకుంటే చాలా బెటర్ రిజల్ట్ అయితే మనకు కనిపిస్తుంది అనమాట టొమాటోలో. ఇంకేంటంటే ఇప్పుడు కాస్తున్న టైంలో ఆ ఎన్పికే ఈ టైంలో ఉన్నప్పుడు ఎన్పికే కానీ ఇంకా వేరే సప్లిమెంట్ మైక్రో న్యూట్రియంట్స్ ఏవైతే ఉంటాయో బోరాన్ కానీ, జింక్ కానీ, ఇలాంటి డెఫిషియన్సీ లేకుండా, అంటే వీటి లోపం లేకుండా వీటికి ఏవైతే కావాలో ఆ ఎన్పికేతో పాటు ఏమైనా సప్లిమెంట్ ఉంటే అవి కూడా వేసేస్తే సరిపోతుంది అనమాట. మంచి అంటే ఇప్పుడు ఈ పూత నుంచి పిందె పట్టినవి కూడా మంచిగా ఊరే అవకాశాలు ఉంటాయన్నమాట. సో తప్పకుండా ఈ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిగా ఎండాకాలంలో అయినా అద్భుతమైన దిగుబడి సాధించే అవకాశం మనకు ఉంటుంది. దాంతోపాటు ధరలు పెరిగితే మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. కాకపోతే ఈ విధంగా రావాలంటే కొద్దిగా ఎక్కువ కష్టం, సమయానికి నీళ్లు కట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అది కూడా తెల్లవారుజామున టైంలో కట్టుకుంటే చాలా మంచిది. పూత దశకు చేరుకున్నప్పుడు ఈ విధంగా పూత ఆగినప్పుడు ఎక్కువ పూత రాలుతూ కనిపిస్తే మనకు పుల్లటి మజ్జిగ ఒకటి స్ప్రే చేసేస్తే పూత రాలకుండా ఆగే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అది ఇప్పటికీ చాలామంది ట్రై చేసి ఉండరు. కాకపోతే కుదిరితే మీకు ఒక 100 లీటర్ల నీటిలో 1 లీటర్ బాగా పుల్లటి 4-5 రోజులు పులిసిన మజ్జిగతోటి స్ప్రే చేసేస్తే పిందెలు ఆగే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. సో ఈ విధంగా అయితే కాసే అవకాశాలు కూడా చాలా మెండుగా ఉంటాయి. ఇవి శాన్వి వెరైటీ పర్లేదు, ఎండాకాలమైనా తట్టుకొని మంచి నిలబడుతుంది, పర్లేదు మంచిగా కాస్తుంది అని అనుకోవచ్చు. దీని గురించి నేను మీకు తర్వాత కూడా అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఇవైతే అశుతోష్ వెరైటీ. ఇవి వచ్చినప్పుడైతే అంటే కొద్దిగా చిన్నగా ఉన్నప్పుడైతే అద్భుతంగా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. కాకపోతే ఒక్కసారి అదే ఈ ఎండ వల్ల మొత్తం ముడత వచ్చేసింది, ఇప్పటికీ తట్టుకోలేకపోతుంది అనమాట. ఇప్పుడిప్పుడే మళ్ళీ రికవర్ అవుతుంది. నిన్న మొన్నటి నుంచి ఫుల్ వర్షాలు వస్తున్నాయి కాబట్టి దానికి తట్టుకొని ఇప్పుడు ఆకులు మంచిగా విదిలిస్తుంది అనమాట. పర్లేదు. ఇది చూడండి, మొత్తం గుంపులు గుంపులు ఉంటుంది అనమాట. అసలు చాలా ఘోరంగా ఉంటుంది. కానీ లోపలైతే పిందెలైతే కాస్తున్నాయి, పూత కూడా ఆగుతుంది అనమాట. అదే మనకి బెనిఫిట్ అనమాట. చూడండి, ఇంత గుబురుగున్న చెట్లలో లోపల కాయలు కనిపించవు, పూత వస్తుంది, కాస్తుంది. కాకపోతే ఏంటంటే ఇంత గుబురుగుంటే ఆటోమేటిక్గా పురుగులు కానీ దోమలు కానీ తప్పకుండా ఆశిస్తాయి. వీటిలోనే వాటి నివాసాలు ఏర్పరచుకుంటాయి కాబట్టి టైంకి చూసి వీటిని కూడా స్ప్రే చేసేస్తున్నాం. కాబట్టి పర్లేదు, ఇప్పుడు మంచిగా ఉంది. ఇంకో 1-2 వర్షాలు కురిస్తే మాత్రం సాధారణ ఈ చెట్లు అయితే ఏ విధంగా ఉన్నాయో సాన్వి దాని లెక్క ఇవి కూడా మారే అవకాశాలు ఉంటాయి. ఇవి కూడా చాలా బాగా పెరుగుతాయి, చాలా బాగా కాస్తాయి. ఇంతకుముందు వర్షాకాలంలో కొద్దిగా వేసినాం, ఆ అనుభవంతోనే ఇప్పుడు మళ్ళీ ఈ విధంగా కూడా కాసే అవకాశాలు ఉంటాయి. కొన్ని వెరైటీలు కొన్ని కొన్నిసార్లు మంచిగా వస్తాయి కాబట్టి ఇవి కూడా వేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఇవి వేసినాం అనమాట. ప్రస్తుతం అయితే ఈ విధంగా మంచి పూత దశ చేరుకుంది. మేమైతే ఈ అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటూ పండిస్తున్నాం అనమాట. పంట అయితే ఈ విధంగా ఉంది. మీరు కూడా పండిస్తుర్రా? మీకు ఏ రకమైన ప్రాబ్లమ్స్ వస్తున్నాయో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏమైనా మందులు ఏమైనా సజెస్ట్ చేసేది ఉంటే తప్పకుండా అది కూడా సజెస్ట్ చేయండి. అండ్ ఏమైనా మీకు తెలియని ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా అది కూడా అడగొచ్చు. నాకు తెలిసి నేను కూడా మీకు చెప్పే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని రిఫర్ చేయండి, చూడండి. చాలా విషయాలు అయితే ఉంటాయి. దీంతోపాటు ప్రకృతి వ్యవసాయం కూడా మనం అందులో భాగంగానే మన ఛానల్లో చాలా ఉన్నాయి, మన పొలంలో మనం చేస్తున్నాయి. కానీ అన్నీ మనకు కుదరకపోవడం వల్ల ఈ కెమికల్ ఫార్మింగ్ మళ్ళీ చేస్తున్నాం కాబట్టి ఈ వీడియోస్ అయితే మీకు అందుబాటులో ఉంటాయి కాబట్టి చూడండి అన్నమాట. సో వీడియో అయితే పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.
ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. మళ్ళీ ఇలాంటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై జవాన్, జై కిసాన్, జై హింద్.